మా కళ్యాణదుర్గంలో ఉండే జర్నలిస్టులు కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురు కాకుండా మీరు మాకు రక్షణ కల్పించాలని ఈ మహాసభకు మరి కవరేజ్ కోసం వెళ్ళినటువంటి ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ శ్రీకృష్ణపై మరి ఆ బహిరంగ సభ యొక్క చిత్రాలను చిత్రీకరిస్తూ ఉండగా మరి అక్కడ ఉన్నటువంటి కొందరు దుండగులు మరి ఫోటో జర్నలిస్ట్ పైన అమానుషంగా దాడి చేసి తీవ్రమైన గాయాలు కలుగజేశారు. ఈరోజు ఆ గాయపడిన వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో హైదరాబాద్లో ఆ చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ సంఘటనను నిరసిస్తూ ఈరోజు కళ్యాణదుర్గం ఏపీడబ్ల్యూజే జట్టు సంఘం తరఫున అందరూ జర్నలిస్టులు కలుపుకొని అంబేద్కర్ సర్కిల్ నుండి మహాత్మా గాంధీ సర్కిల్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఆర్డీఓకు వినతిపత్రం అందజేశాం. ఈ సందర్భంగా ఎవరైతే జర్నలిస్టుపైన దాడి చేశారో వాళ్ళందరినీ కూడా చట్టంలో కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేయడం జరిగింది.
సిద్ధం కార్యక్రమంలో వైసీపీ మూకలు Andhrajyothi senior reporter Krishna, TV5 reporter అనిల్పై దాడి చేసి తీవ్రంగా దాడి చేసిన వారిపైన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. పోలీసులు కూడా తూతూ మంత్రంగా ఏదో కేసులు పెట్టి వాళ్ళు ఏదో బయలు తీసుకొచ్చేసే రకంగా కాకుండా ఇలాంటివి ఎప్పుడూ జరగకోకుండా వాళ్ళ మీద కఠినమైన శిక్షలు విధిస్తే తప్ప విలేకరులు బతికే బలం లేదు. ఎవరు చూసినా విలేకరుల మీద పడుతున్నారు. కాబట్టి విలేకరులు ఏ పార్టీ అయినా కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలి. లేని పక్షంలో విలేకరులు తీవ్ర ఆందోళనకు గురి అవుతున్నారు. ఇలాంటివి జరుపుకోకుండా ముందు ముందుకి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్తున్నాను.
విరుద్ధమని ఏపీడబ్ల్యూజే పూర్తిగా ఖండిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ధర్నా, ర్యాలీ, వినతి పత్రాలు అందజేశాం. అందులో ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వాలు దాడి చేయడం చాలా అమానుషం. ప్రభుత్వాలు దాడి చేసి ఏమొస్తుంది అనేది పూర్తిగా అర్థం చేసుకోవాలి. ప్రభుత్వాలు పత్రికకు కానీ పత్రికా విలేకరులు కానీ స్వేచ్ఛ లేకుండా పోతుంది. అందులో భాగంగా గడిచిన 4.5 సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వం వచ్చిన 4.5 సంవత్సరాల్లో పదుల సంఖ్యలో కేవలం అనంతపురం జిల్లాలోనే అత్యధికంగా దాడులు జరిగాయంటే చాలా బాధాకరం. ఇప్పటికైనా ప్రతి విలేకరి పార్టీలకు అతీతంగా పనిచేస్తారనేది రాజకీయ పార్టీలు గుర్తించుకోవాలి. ఇలా పునరావృతమైతే సహించేది లేదు. ఎంతటి త్యాగానికైనా మా ప్రాణ త్యాగాలైనా చేసి మా పత్రికా రంగాన్ని కాపాడుకుంటామని ఈ
ప్రభుత్వానికి వారధిగా నిలిచే జర్నలిస్టులకు ఈరోజు రాష్ట్రంలో రక్షణ లేకుండా పోతోంది. ముఖ్యంగా ప్రశ్నిస్తే తప్పులు ఎత్తి చూపిందన్న పాపానికి ఈరోజు ప్రభుత్వాలన్నీ పరోక్షంగా ప్రత్యక్షంగా దాడులు చేస్తున్నాయి. విధి నిర్వహణలో ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై దాడి చేయడం దుర్మార్గం. అతను దాడి చేసిన దృశ్యాలను సోషల్ మీడియాలోను పత్రికలోను పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. ఆ సోషల్ మీడియా ద్వారా దాడి చేసిన నిందితులను స్వచ్ఛందంగా ప్రజలే గుర్తించారు. కానీ పోలీసులు మాత్రం నిందితులను ఏమాత్రం గుర్తించలేకపోతున్నారు. వారిని ఏమాత్రం అరెస్ట్ చేయలేదు. శ్రీకృష్ణ కుటుంబానికి జర్నలిస్ట్ సంఘాలన్నీ అండగా ఉండి పోరాటం చేస్తున్నాయి. అతనిపై దాడి చేసిన వ్యక్తులపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని చెప్పి కళ్యాణదుర్గం ఏపీయూడబ్ల్యూ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మేము ఇంకా మరింత ఉధృతంగా ఆందోళనలు, నిరసన కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తున్నాము.